Hi hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదేవి కాకినాడ అమ్మాయిని. నేను లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఎలాంటి videos అప్లోడ్ చేయలేకపోతున్నానండి. ఎందుకంటే ప్రజెంట్ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను. Because daddy అయితే చిన్న పని మీద కేరళ వెళ్ళారనమాట. అందువలన అమ్మని చూసుకుందాం అన్నట్టు ఇక్కడే ఉంటున్నాను. అయితే ఇక్కడ ఉండే వర్క్స్ వలన నేను videos ఎడిటింగ్ చేయలేకపోతున్నాను అండ్ అలానే కొత్త videos షూట్ చేయలేకపోతున్నాను. అలాగే మీ కమెంట్స్కి రిప్లైస్ కూడా ఇవ్వలేకపోతున్నాను. దానివల్లనే నా videos అనేది చాలా వరకు డిలే అయిపోతున్నాయి అన్నమాట. అలాంటి టైంలోనే లవ్లీ కాలికి దెబ్బ తగిలి బ్లడ్ క్లాట్ అయిందనమాట. తన్ని చూడడానికి అన్నట్టు మోని మోని వాళ్ళ అమ్మగారు ఈ సాటర్డే రోజుని ఇంటికైతే వచ్చారు. ఈ వీడియోలో అయితే మా వాయిసెస్ రాగానే ఉంటాయండి. సో మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా అనిపిస్తే ఇక్కడే స్కిప్ చేయండి. ఆ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి గాయస్.
కుర్చీ కుర్చీ తేలేదే.
ఆ డోర్
మీరే ట్రై చేయండి కూర్చోడానికి.
శ్రీను, అదేమన్నా ఫంక్షన్ వీడియోనే చెప్పు. కాయగూరలు అంత దగ్గర నుంచి తెస్తున్నావు. చాలా మంది
కట్ చేసింది నువ్వు కాదు కదా, అందుకని.
వండేది నేనే కదా, అయినా అట్లనే ఎంతసేపు చూపిస్తావు శ్రీను. అయినా చాలా మంది మాట్లాడలేదు నువ్వు మాట్లాడలేదు నువ్వు అంటున్నారు. కాదు, నేను నైటీలో ఉన్నప్పుడే నీకు వీడియో తీయాలనిపిస్తుంది.
తయారు డ్రెస్ వేసుకోమంటారు, నువ్వు ఎప్పుడు ఇదే వాటం. ఇంకా నాకు
ఇంట్లో ఉన్నాను శ్రీను, నువ్వు వీడియో తీస్తావని ముందు చెప్పలేదు. మా మరదలు వల్ల వచ్చానని వీడియో స్టార్ట్ చేసి వాళ్ళ డాడీకి లేట్ అవుతుందని చెప్తే
నేను తీసేసి
అప్పుడప్పుడు
అప్పుడు
ఏ మౌని, అవన్నీ వీడియోలో పడట్లేదు మౌని.
ఏంటి? అయ్యో సీరియల్
కాదు, అన్నయ్య పొట్ట దాస్తున్నాడు కదా, వేరే అమ్మాయిని ఎవరికైనా తెచ్చుకోవడానికి.
మళ్ళీ కనబడుతుంది కదా, తొందరగా నేను లోపల లాగకూడదు.
కాదు, నీకు విషయం తెలుసా? షర్ట్ ఎవరిదో తెలుసా? షర్ట్ వేసుకుంది మా ఆయన, కానీ షర్ట్ మా డాడీది, టీ షర్ట్.
ఆహా.
నేను కూడా
సరిపోయింది. చోచ ఏం చేస్తున్నావు?
నేను కాదు, ఊరికే చెప్తున్నాను. డాడీదేనమ్మా, ఊరికనే శ్రీని చెప్తున్నాను.
వీడియోగ్రాఫర్ ఇప్పుడు మౌని.
వీడియోగ్రాఫర్.
చూసావా, మా మరదలు వాటర్ పెట్టినందుకే నన్ను దేవతను చేసింది. నేను ఇలాగ ఒరే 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 ఇలా రా. అవి ట్యాప్ వాటర్, ట్యాప్ వాటర్ పడే, ట్యాప్ వాటర్ పడే.
ఇదిగో మాడుతుంది స్టవ్ అంటే ఆఫ్ చేశాను.
రెడీ అవుతుందా సాంబారు?
అవుతుంది అవుతుంది. ఇది పప్పు.
పప్పు నీళ్ళు
నేను కాయగూరలు విడిగా ఆయిల్లో వేపుకుంటాను.
పప్పు
ఫస్ట్ ఆనియన్, క్యారెట్. ఏంట్రా?
స్టవ్ కొట్టాను. లాస్ట్లో మొత్తం పాడైపోతుంది. పండు లేడా?
ఆనియన్ క్యారెట్ అవుతూ ఉంది.
ఆ కుర్చీ కావాల్సింది.
ములక్కాడ.
కుర్చీ వద్దు నాకు. ఇలా కూర్చుంటే హాయిగా ఉండదు. కుర్చీ ఆగదు. నాది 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 బాబా, నాది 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 నాది.
ఇవి రెండు లాస్ట్లో.
ఇది ఇందులో కూర్చో, ఇందులో కూర్చో. నాది. ఇది బాగుంది, జారబడ్డానికి. నాకు వీడియో తీసేస్తాను. సరే, ఇదిగో తీసి తీసి. చెప్తాను ఉండు, నాకు కొట్టావు కదా, మాయ రాగానే చెప్తాను ఈ పని.
స్టూల్ లాగేసుకుంది ఆఖరికి.
మళ్ళీ సౌండ్ పెట్టేసి సౌండ్ ఎక్కువ.
అది ఎవరది? లవ్లీ, అందులో పెట్టి ఎవరాళ్ళు?
మోని, నిన్ను ఇప్పుడు మా అమ్మాయి మోని అని పిలుస్తుంది కదా, రేపు పొద్దున్న ఆవిడ మెచ్యూర్ ఫంక్షన్ లో కూడా అక్షింతలు ఇవ్వడం నువ్వు పక్కన ఉంటావు కదా, ఏ మోని ఇలా రాయే అక్షింతలు ఎద్దు గాని అని పిలుస్తుంది.
అలాగే పిలుస్తుందంట. మోనియా అంటారంటే అత్త అమ్మ. మోని బాగుంది. మోని
మర్చిపోతుంది సర్దేసుకు ముందే.
ఏం చేస్తున్నావు?
సర్దరు వస్తుంది.
నేను చాలా జింక్ చేస్తుంది,
నువ్వే చెయ్యు, దాన్ని చేసుకోవద్దు.
స్నానం చేయలేదు అది.
కంప చేస్తుంది. అందుకే అందుకే గౌన్ వేస్తున్నాను, ఎల్స గౌను.
ఉమ్. మరి గౌనేసి చేస్తున్నాడు స్నానం. గౌనేసి చేస్తున్నా స్నానం, బట్టలు లేకుండా చేయించాలి కదా.
కాదు, ఇది రాదు.
ఉమ్. రావట్లేదా? ఉమ్.
ఇంకోటి కొంత అది వస్తుంది, డబ్బులు వస్తుంది.
డబ్బులు
డబ్బులు ఆడతారమ్మా.
ఎవరిస్తారు డబ్బులు? ఆ? లవ్లీ,
కాయగూరలు చాలా వరకు ఉడికిపోయినాయి. సాంబార్లో ఓకే, ఇవన్నీ సాంబార్లోకి. ఓకే అమ్మా, పప్పు సాంబార్కి పప్పు చూసారా పప్పు ఎంత మెత్తగా గరిటె పెట్టి ఇదిగో. ఓకే, కూరగాయలు ఇటు పక్కెట్టి సాంబార్ తాలింపు. సాంబార్కి ఇంత పెద్ద తీసుకున్నాను. ఇందులోకి తాలింపు బెల్లంలా వచ్చింది ధర. తాలింపు వేస్తున్నాను. ఈ ఎండుమిర్చి ఇవన్నీ వెల్లుల్లిపాయలు ఒకటి తక్కువ ఉండాలి. వెల్లుల్లిపాయలు ఆయిల్ ఫోన్లో పడుతుందో చూడే, ఆయిల్ ఫోన్లో పడుతుంది చూడంటున్నాను. నేను కాలు పైకెట్టి వేపాల్సి కనిపించట్లేదు. పొట్టి ఇదేమో హైట్లో ఉంది. చింతపండు సాంబార్ కోసం చింతపండు నానబెట్టుకున్నాను.
బీట్రూట్ జ్యూస్ చెప్తున్నాను. ఒక రోజు సాయంత్రం ఒక రోజు దానిమ్మ జ్యూస్ అయినా బీట్రూట్ జ్యూస్ లేకపోతే
నేను ఎక్కువ ముందుగాను ఆపు లేకపోతే.
అది కూడా పడదేమో.
పప్పు.
బాబోయ్.
ఓకే.
డాడీ ఫోన్ చేసి మంగళవారం ఉండేదమ్మా. ఫోన్ చేసి
మాట్లాడుతున్నావు కదా ఇదంతా. డైరెక్ట్ వాయిస్ పెట్టేస్తే చాలా ఉంటుంది. ఆపు.
ఆ?
మనకు తగ్గట్టు వాటర్ వేసుకుని మనం తగ్గట్టు వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ ఆల్రెడీ పప్పులో వేసాను కొంచెం, ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను. తర్వాత సాంబార్ పౌడర్.
వాటితో పాటు కొత్తిమీర. కొత్తిమీర కొత్తిమీర అయిపోయింది. అంతే.
సౌండ్ వస్తాయా తాలింపులు అది నచ్చిందనుకో గిరగరా తినేస్తారు తినేమని.
ఉమ్, నేను రుచి చూడను.
మా ఊళ్ళకి చేసింది మా చిట్టి కదిలేదంటే అప్పుడప్పుడు.
సరిపోయింది, అన్నీ సరిపోయినాయి.
అది తీసేసి బిర్యానీ వాసన వస్తుంది. నేను తాలింపు వేస్తాను.
అలాగే కాదు, పుస్తకం బయట ఉండేది. నాకు ముందు నుంచి గీత వస్తుంది.
మళ్ళీ స్టక్ అయిపోతుంది.
అంతే అయిపోయింది.
ఇప్పుడు బొవ్వ తిన్నాడు జాంగా
ఆ, పెట్టండి అమ్మా.
అయిపోయింది.
ఎవరికే?
మరి పిల్లలు ఎక్కువ.
మా తమ్ముళ్ళకి అయిపోతారు.
పది
అయిపోయింది.
వచ్చినప్పుడు మనం ఇల్లు ఎందుకురా ఎక్కువ ప్లేస్ ఉంటే పెంచుతుంది.
నాకు కేకి కావాలి.
చూచుదా చూచుదా లోపలికి వచ్చి.
ఆ, వస్తున్నాను. నువ్వు మీద ఆడుతుంది.
ఇంకైనా అత్తయ్య ఇంకే ఇది సరిపోద్దా?
చాలులే. ఉమ్.
సరిసగం
నువ్వు లోపలికి.
ఇది వేసాను. సాంబార్ అయిపోయింది. దాన్ని కూడా క్యారేజీకి వేసేస్తాను. ముక్కలు తింటారు కదా మామయ్య.
ఉమ్.
అమ్మా ఉండు.
నీ బండిలో పెట్రోల్ ఉందా?
ఉంది, తీసుకెళ్ళిపో. పచ్చడి చూసుకుంటూ ఉండు, ఆయిల్ కారిపోద్ది మళ్ళీ. పచ్చళ్ళు.
పచ్చడి చూడడం, సాంబార్ కాయడం అంతా చూసాను కదా, పచ్చడి ఏం చూడను ఇంకా. నీ సాంబార్ కాయడం ఏంటో కానీ ఒళ్ళంతా తడిసిపోయింది నాది.
అబ్బా సర్లే, జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళు, తొందరగా వచ్చే.
అంటే నీతో పాటు నన్ను ఏదో వీడియోగ్రాఫర్ వంకతో నన్ను కూడా వంటగదిలో ఉంచేసావు ఇంకా.
తొందరగా వెళ్ళి ఇది ఇచ్చేసి వస్తే మనం కూడా తినొచ్చు.
ఆ.
ఇప్పుడు ఎన్నైనా తిడతాం, మా అమ్మ ఇంట్లో ఉన్నాం కదా, నేను తిట్టట్లేదు కదా అందుకే.
సో బయట చూసి ఎలా కత్తుందో మరి.
అవును, ఏం చేద్దాం.
ఇద్దరు బావలు కదా. బాగా
నిన్న అలాగే అయిపోయింది ఏసీ.
ఒకసారి చూపించాను.
అదే అంటున్నానండి కదా, నిన్న పనిచేయలేదు ఏసీ, బయట ఉన్నాం.
దాన్ని చూసావు కాలు ఎలా ఉందో?
కాలా నిన్న మీద నాకు తక్కువ అనిపించింది. ఓల్ బంగారం మీద చూపించే చాలా వరకు బెటర్.
చీ.
నిన్న మీద బెటర్. నిన్న మరీ దారుణంగా మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది.
ఫస్ట్ ఫస్ట్ మరి ఐస్ పెట్ట ఐస్కే సరి కరగలేదు.
ఐస్ పెట్టడమని అది కరగడానికి సిరప్ ఆంటీ గారు మళ్ళీ.
ఐస్ వల్లే కరిగిపోతుంది ఇది, సిరప్ లేకపోయినా.
ఓ అవును
ఐస్ ఎన్ని గంటలైనా కరిగించారు.
ఉంది. తిను. బోతంటావా?
అమ్మమ్మ దగ్గరికి వస్తావు నువ్వు?
అంతేనే ప్రాబ్లం.
సరే వెళ్ళి క్యారేజ్ ఇచ్చేసి వచ్చేసి ఈలోపు మౌని భోజనం చేస్తా.
నువ్వెక్కడికమ్మా లవ్లీ? లే లీ ఏది? ఎల్సా ఇది స్నానం చేసి ఎల్సాకే.
తుడిసే రప్పట్టేస్తుంది.
ఇదొక కాకిపిల్ల.
ఒరే నన్నే కరిచేస్తావరా? కాదు, మ- మమ్మీ తింటుందని లేదు, లాగేస్తుంది. ఇక్కడ పట్టుకున్నది కూడా కరిసేస్తుంది.
వాడు అసలు కారం ఒప్పుకుంటలేదు, ఎందుకు తగ్గేసి గోడేస్తున్నారు.
అలాగే వదిలేసామండి. డాక్టర్ చాలా తిట్టారు మమ్మల్ని.
ఎలా ఏం
హాస్పిటల్లో కారము సంవత్సరం నుంచి అలవాటు చేయాలి అని చాలా తిట్టేశారు.
నేను నేను మొన్న సంవత్సరం అయిపోయింది.
సరే నేను వెళ్తున్నాను అయితేనా.
ఆ, సరే సరే.
నేను మొన్న పలసలో సాంబారన్నం కలిపి పెట్టేసాను. అయ్యి బాబు గోల గోల.
లియా తీ.
ఉండు మోని మెత్త నీకు దగ్గర ఎలకంత మోని
ఆ మౌని లేచిపో.
మోని నువ్వు డోర్ దగ్గర ఉండకు. లియా డోర్ తీరా.
మోని
అది
మోని జాగ్రత్త.
మోని లేదు లేదు దగ్గర.
ఏం లేదు ఏం లేదు.
ముందు ముందు
దానికి ఆరాటం ఎక్కువైపోయి ఒకేసారి గెంతేసంతే.
పాపకి పాలు పెరుగన్నం పెట్టేదాన్ని
నేను మధ్యాహ్నం పడుకోవాలి.
ఇది
పెద్దోడైపోయాడు అమ్మీడు.
కారం కానీ లేకుండా చేసేదాన్ని. షుగర్ వచ్చినప్పుడు నన్ను ఎన్ని తిట్లు తిట్టారంటే
ఇది పచ్చిగా అయిపోతుంది.
అప్పుడు ఈవిడికి రెండో సంవత్సరం వస్తుంది కదా, రెండున్నర దగ్గర కదా అంటే కానీ ఇప్పుడు కారం అలవాటు చేయలేదు మీరు, కారం తింటే ఇమ్యూనిటీ పెరుగుతుంది, కారం తినాలని పెడతారు కానీ మళ్ళీ మనం తోడు వేసి పెట్టమండి.
నువ్వు ఇచ్చేది ఇది కాలిపోతుంది చూసా?
అన్నీ వేసి ఇప్పుడు వచ్చి రెండు సార్లు ఆగిపోయింది.
కారం పెట్టలేకపోతే తిట్లు తినేస్తున్నానండి.
కాలిపోతుందా లియో? మరి ఎండలోంచి వచ్చింది కదమ్మా అందుకు.
వాటర్ మంచి వాటర్ అయినా ఉండు.
ఏరా లియో
నేను కష్టపడి వడ్డిస్తాను అందరికి.
దా
అంటే ఏం కావాలి?
లవ్లీరా
ఇంకో ఇక్కడ రెడీగా ఉంది.
ప్లేట్ వడ్డించలేకపోతాను,
దా వచ్చేమ్మా.
వడ్డించేసాను.
వడ్డించలేకపోతుంది నాకు.
ఇంకొకళ్ళు వడ్డించలేదు.
అంటే వీడియో కోసం ఒక చిన్న పిక్ అంతే.
తీయమంది మౌని.
మోని దా.
ఇదిగోండి, ఎక్కువైపోతుంది, జాగ్రత్త
తీయమంది మౌనియే తీయమంది.
తీస్తున్నాను మోని వడ్డించడం తీస్తున్నాను.
తిట్టి ఓ చిక్కుడుగా వేసింది.
అంతే.
ఎక్కువ ఎక్కువైపోయింది,
చాలు వద్దులే బాబు, చాలు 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 వద్దులే.
ఎక్కువైపోయింది. What a talented person.
Thank you. నన్ను వస్తాను, బాయ్.
అన్నం నవరాత్రులు వద్దు, సీరియల్ ఉండండి.
అయితే నేను ఒక అన్నం పెట్టుకుని ఒక చిక్కుడుగా ఎత్తాను అయితే మౌనికి.
ఓ పిల్లడా
నిజానికి ఇంతమందికి అన్నం వండడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి, అదో రికార్డు. ఏమ్మా
ఎలా ఉందమ్మా సాంబార్లోలి?
వాడు తినలేదు.
సూపర్.
ఏం కావాలి ఇలారా దా ఇలా దా
ఆ నాన్న వద్దులే,
సారీ ఎల్సో వీడియో పెట్టినా?
దా.
ముందు పో, తినేసి వస్తామే. కొంచెం గుడ్ బాయ్ గారు.
ఎలా ఉందో చెప్పలేదు నువ్వు సాంబారు.
సాంబార్ వేసుకోలేదు కానీ ఆంటీ గారు వండిన
కొంచెం అలా కొంచెం
సాంబార్ బాగుంది చాలా
చిక్కుడుకాయ బంగాళదుంప భలే ఉంది.
వేసి ఉంచారు, చూస్తాను ఒకవేళ కావాలంటే వస్తాను.
నాకు బాగుంది. మీ డాడీ అయితే కొంచెం పంచదార వేసారు
వేసినాకేమో అలా ఉంచు అంతే, ఇక్కడ ఉన్నామని.
చాలా బాగుంది.
నేను చాలా సంవత్సరాలు అయింది చిక్కుడుకాయ బంగాళదుంప తిని. మా అమ్మమ్మ ఎప్పుడో వండింది, మళ్ళీ ఇప్పుడు తిన్నాను.
అగో నీ ప్లేట్.
నా బోబరే మమ్మతయ్య నాలుగు బోబులయ్య మమ్మతయ్య చిన్నడే అల్చిబుట్టు అలకపిల్ల అలకపిల్లేదమ్మా. బొట్టు తీసావా మమ్మీది?
ఇక్కడనే.
అలాగే పీకే, నేను బొట్టు పెట్టుకోవట్లేదు అనుకుంటున్నాను జనంలో.
ఆహా, ఉందా?
అది కుంకుమమ్మ. నా స్టిక్కర్ ఇగో ఇటు పెట్టేసుకున్నాడు. అలకలేమా చిన్నలు కదండి.
ఎల్సా
అలసేనా నువ్వు? అలకపిల్లవా? కాదు అలకపిల్లవి. నా చిట్టాలు కదమ్మా.
కుక్
బాబులయ్యే ముద్దులన్నీ పెట్టేసాను, ముద్దులు పెట్టేసాను, ముద్దులు ముద్దులు అన్నీ పెట్టేసాను. లేదమ్మా, అలకలు అలకలు బట్టలు అయ్యని
కుక్క పిల్ల నువ్వు, లియో కుక్క పిల్లవు కదా నువ్వు.
కుక్కలాగా అరుతుంది చిన్న పిల్లలుగానే. పిల్లి పిల్ల పిల్లి పిల్ల. సరే సరే.
ఇంకా ఆఫ్టర్నూన్ మా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మౌని ఇంకా మౌని వాళ్ళ అమ్మగారు మౌని వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత కాసేపటికి మా అమ్మ, శ్రీను, లవ్లీ ఇంకా లియో గాడు నిద్రపోయారనమాట. నేను మార్నింగ్ నుంచి కూడా లవ్లీ ఇంకా లియో పీకిన వస్తువులు సర్దుతూ ఇల్లు క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆ టైంలోనే లియో గాడు ఇలా పడుకుని ఉన్నాడు. నాకు వెంటనే ఆడిని ముద్దుగా అనిపించి డిస్టర్బ్ చేయాలనిపించి దగ్గరికి వెళ్ళాను. అయితే నేను ఎంత కదిపినా అస్సలు కదలట్లేదనమాట. అంత మత్తుగా నిద్రపోయాడు. చాలా డీప్ స్లీప్లో ఉన్నాడు. సౌండ్ చేసినా కానీ లేవలేదు. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. మళ్ళీ ఇంకో వీడియో అయితే కలుద్దాము. Bye bye.